హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించే వీడియో ఏంటంటే ఆవకాయ పచ్చడి అండి. ఫ్రెండ్స్, మేమైతే ఈ విధంగా పెద్ద రసాల కాయలను తీసుకున్నామండి. ఫ్రెండ్స్, చిన్న రసాలు కూడా పట్టుకుంటారండి. మేమైతే పెద్ద రసాల కాయలను తీసుకున్నామండి. ఫ్రెండ్స్, ఈ కాయల్ని ముందుగానే ఈ విధంగా ముచ్చుకు తీసేయాలండి. తీసేసి వాటర్లో వేసేసుకొని ఒక గంట సేపు ఉంచుకున్న తర్వాత వాటిని శుభ్రంగా పైన ఏమైనా నల్లగా ఉంటే కడిగేసుకొని ఫ్రెండ్స్ ఈ విధంగా తుడిచేసుకొని ఫ్యాన్లో ఆరబెట్టుకున్నామండి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆవకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి వెల్లుల్లిపాయల్లో కొంచెం ఆయిల్ వేసేసి ఇలా ఎండలో పెడితే మనకి పొట్టు అనేది చక్కగా వచ్చేస్తుందండి. అలాగే మన పచ్చడి కోసం యూజ్ చేయడానికి మెంతులు, ఆవాలు ఇవన్నీ ఎండలో ఆరబెట్టుకోవాలండి. అలాగే ఉప్పు కూడా మేము ప్యాకెట్ ఉప్పుని తీసుకొని దాన్ని బాగా ఎండబెట్టేసి మిక్సీ పట్టేసి చల్లించుకొని ఈ విధంగా మళ్ళీ ఆరబెడుతున్నామండి. మనం ఆవకాయ పచ్చడిలో యూజ్ చేసేది ఏదైనా సరే ఇలా ఎండలో పెట్టుకొని ఆరబెట్టుకోవాలండి. మనం డబ్బాలో వేసుకుంటాం కదా, ఆ డబ్బాలను కూడా మనం ఇలా ఎండలో ఆరబెట్టుకోవాలి. మనకి సంవత్సరం పాటు పచ్చడి నిల్వ ఉండాలంటే మనం ఈ విధంగా ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, మేమైతే జాడీని యూజ్ చేస్తామండి. అందుకోసమని జాడీని కూడా శుభ్రంగా కడిగేసి ఇలాగే ఎండలో ఆరబెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మేము కాయలన్నీ ఈ విధంగా ఒక చాప వేసేసుకుని బ్రెడ్ వేసుకుని దాని మీద వేసేసుకున్న తర్వాత మామిడికాయ కత్తిపీటండి. మామిడికాయలు ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, కాయ అనేది ఈ విధంగా పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, మనం ముందుగా కత్తి పెడితే కట్ చేసింది కదండి, వీటి మధ్యలోని ఈ జీడిని తీసేసుకొని ఇలా కత్తిపీటతోటి మనకు ఆకు ముక్కలు ఏ సైజులో అయితే కట్ చేసుకుంటామో ఆ సైజులో కట్ చేసుకోవాలండి కత్తిపీటతోటి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ ముక్కల్ని కూడా మనం ఫ్యాన్ దగ్గర ఆరబెట్టాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇలాగా మీకు ముందు నుంచి ప్రాసెస్ చూపించాను కదండి, మామిడికాయ ముక్కలు కొట్టుకోవడం నుంచి ఎలా చేయాలో. అలాగే మనం ఆవకాయ పచ్చడి పట్టుకునేటప్పుడు ఏదైనా ఒక కొలతను తీసుకోవాలండి. ఒక గిన్నెని కానీ ఏదైనా కొలత ప్రకారం మనం ఆవకాయ పచ్చడి పట్టుకోవాలి. మేమైతే ఈ గిన్నె కొలత తీసుకున్నామండి. ఈ గిన్నెతోటి ఫ్రెండ్స్ ఈ గిన్నెతోటి ఐదు గిన్నెల వరకు ముక్కలు వేసుకోవాలి. కొలుచుకొని ఒక బేషన్లోకి వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, మనం ఇలా కొలుచుకుని వేసుకుంటేనే మనం ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయండి ఆవకాయ పచ్చడికి.
చూడండి ఫ్రెండ్స్, ఇది మూడు గిన్నెలండి. ఫ్రెండ్స్, నాలుగు గిన్నె వేసాము. ఫ్రెండ్స్, ఇది ఐదో గిన్నె అండి. ఫ్రెండ్స్, ఇలా కొలుచుకున్న తర్వాత ఈ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏం ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలుచుకున్నామో ఆ గిన్నెతోటి ఆవపిండి, ఉప్పు ఇవన్నీ కొలుచుకోవాలండి. ఫ్రెండ్స్, నేను ఉదయం చూపించాను కదండి ఆవాల్ని ఎండబెట్టుకోవాలని. మేము ఎండబెట్టుకున్న తర్వాత ఇలాగ మిక్సీలోని ఆవపిండి కింద ఆడేసుకుని పక్కన పెట్టుకున్నామండి. ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ అంతా మనం ఆవకాయ పచ్చడి ఎప్పుడైతే పట్టుకుంటున్నామో అప్పుడే పట్టుకోవాలి, లేకపోతే చేదు వస్తుందండి. మనం ఇలా ఆవపిండి అది ఆడుకున్న వెంటనే పచ్చడిని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇలాగా మనం ముక్కలు కొలుచుకున్న గిన్నెలోని సగం వరకు ఆవపిండిని వేసుకోవాలండి. ఫ్రెండ్స్, సగం తీసుకున్నాం కదండి ఆవపిండిని, ఇది కరెక్ట్ లెక్క అండి. దీన్ని ఇలాగా బ్రష్లోకి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఆవకాయ కారం అండి. ఇది మనం ఏ గిన్నెతో అయితే ముక్కలు తీసుకున్నామో అదే గిన్నెతోటి గిన్నెడు కారం అండి. ఇప్పుడు ఈ ఆవపిండిలోకి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీది మేము ఆడించిన కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు కారం అయితే కొలిచాను కదండి, అదే గిన్నె సగం వరకు ఉప్పు అండి కారంలోకి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే వంద గ్రాముల వరకు మెంతులు తీసుకొని ఇవి కూడా ఎండలో ఆరబెట్టేసుకొని ఈ విధంగా మిక్సీలో పొడి చేసేసుకొని ఈ పొడిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే ఒక యాభై గ్రాముల వరకు పచ్చి మెంతుల్ని ఇందులోకి వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, అలాగే రెండు స్పూన్ల వరకు పసుపుని వేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఇవన్నీ వేసాం కదండి, ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, తర్వాత అర కేజీ వెల్లుల్లిపాయలండి, మీకు మార్నింగ్ చూపించాను. ఫ్రెండ్స్, కొంతమంది అయితే పైన పొట్టుతోనే వేసేసుకుంటారండి, కానీ మేము ఎప్పుడు ఒలుచుకునే వేసుకుంటాము. ఇవి హాఫ్ కిలో అండి. వీటిని కూడా ఈ కారంలోకి యాడ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనం వేరుశెనగ నూనె మేమైతే ఫ్రీడమ్ ఆయిల్ని యూజ్ చేస్తున్నామండి. ఒక బ్రష్ని తీసుకొని ఈ ఆయిల్ని ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, అలాగే కొంచెం జాడీలో కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ నూనెలోకి మనం కొలిచి పెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ మామిడికాయ ముక్కలు మనకి నూనెలోని ఇలాగా కలుపుకొని మీకు ముందు చూపించిన ఈ కారం మిశ్రమంలో వేసుకోవాలి.
ఇలా వేసుకున్న ఈ ముక్కలన్నీ మనం జాడీలోకి వేసుకోవాలండి. ఇలాగా ముక్కలన్నింటినీ నూనెలో వేసుకొని మళ్ళీ కారంలో వేసుకొని ఇలాగ జాడీలోకి వేసుకోవాలండి. ఇలాగా మొత్తం ముక్కలన్నింటినీ మనం జాడీలోకి కలిపేసుకొని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ పచ్చడి మనకు సంవత్సరం అంతా నిల్వ ఉండాలంటే ఇలా జాగ్రత్తగా ఏ పాత్ర కానీ తడి లేకోకుండా జాగ్రత్తగా వేసుకోండి ఫ్రెండ్స్.
నూనె, కారం.
ఫ్రెండ్స్ చూడండి, మనం ముక్కలు వేసి తీసుకుని వేసుకున్న నూనె కదండి, ఇది కొంచెం ఇలా జాడీలో వేసేసి ఫ్రెండ్స్ అప్పుడు దీని మీద మూత వేసేసుకొని ఒక క్లాత్ కట్టేసుకొని కాళ్ళకు తగలకోకుండా పైన పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలా క్లాత్ కట్టేసుకుని పైన పెట్టుకున్న తర్వాత ఇవాళ ఫస్ట్ రోజు కదండి, రేపు కాకుండా మూడవ రోజు మనం మూత తీస్తే మనకి పచ్చడి అనేది కొంచెం కింద దిగుతుందండి, అంటే పచ్చడి ఊరినట్టు అనమాట. అప్పుడు ఈ పచ్చడిని ఒక బేషన్లోకి వేసుకొని మనకి ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే వేసుకోవాలండి. వేసేసుకొని నూనెను కూడా వేసుకొని తడి తగలుకోకుండా మనం ఒక డబ్బాలో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేస్తే కనుక మనకి పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. మెయిన్ ఏంటంటే తడి తగలకోకుండా మనం పచ్చడిని చూసుకోవాలి. పచ్చడి మూడో రోజు కలిపేసుకున్న తర్వాత కూడా మీరు కాళ్ళ తగలకోకుండా పైన పెట్టుకొని వాడుకోండి. ఖచ్చితంగా పచ్చడి అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇది అండి మేము ఈ సంవత్సరం పట్టుకున్న ఆవకాయ పచ్చడి. మీకు కనుక మేము చేసిన ఈ విధానం మా పచ్చడి కనుక నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you friends.